Hi అండి, welcome back to channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ సేమియా అండి. ఈ స్వీట్ సేమియా అంటే అందరికీ ఇష్టం కదా, చిన్నపిల్లలకైనా మనకైనా. మరి టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మన ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ముందుగా హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకొని హీట్ చేసేసుకోవాలి. ఇక్కడ వన్ కప్ ఆఫ్ సేమియాని అయితే తీసుకున్నాను. వన్ కప్ సేమియాని తీసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ముందుగా స్టవ్ బౌల్ని పెట్టుకొని అందులో టూ టీ స్పూన్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక తీసి పక్కన ఉంచేసుకోవాలి. అదే నెయ్యిలో మనం తీసుకున్న సేమియాని కూడా యాడ్ చేసుకొని కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ మారాక తీసుకొని వేరే ప్లేట్లకు యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా ఎండిన కొబ్బరిని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని డ్రై ఫ్రూట్స్లో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎండు కొబ్బరి యూజ్ చేయడం వల్ల Semiya payasam అనేది చాలా టేస్టీగా వస్తుందండి. కొబ్బరి నచ్చని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. మిల్క్ అయితే హీట్ అయిపోయాయి. ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న బౌల్లోనే మిల్క్ యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇదే దాంట్లో మనం ఇందాక ఏ కప్తో అయితే Semiya తీసుకున్నామో అదే కప్తో ముప్పావు కప్ షుగర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇదే మిల్క్లో ఇలా షుగర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల షుగర్ అనేది మెల్ట్ అవుతుంది. చూడండి, పాలు అనేది కొంచెం పొంగొచ్చాక మనం వేయించుకున్న Semiya అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇక్కడ Semiya అంతా మంచిగా ఉడికిపోతుందండి ఒక ఫైవ్ మినిట్స్లో. ఫైవ్ మినిట్స్ అయ్యాక మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ అయ్యాక ఇందులోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మన Semiya అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. సేమియాని అయితే కొంచెం చిక్కబడుతుంది. ఒక టూ మినిట్స్ అయ్యాక చూడండి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో Semiya payasam అయితే. చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా నోరు ఊరిపోతుంది కదా Semiya payasam అయితే. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ అండి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.